ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఈనాటి ప్రశ్న, సంస్కారాల వలన పరిశుద్ధులమవుతాం అవుతాము అనుకుందాం. అయితే మనం అశుద్ధులమవటానికి కారణమేమిటి అని నిన్న చెప్పుకున్న ప్రశ్నలో సంస్కారాలన్నీ దేనికంటే మనస్సుని శరీరాన్ని శుద్ధి చేసుకోవటానికైనా చెప్పుకున్నాం కదా. కాబట్టి వాటి వలన శుద్ధులవుతాం, బాగానే ఉంది. మరి అసలు అశుద్ధులం అవటానికి కారణం ఏమిటి అని ప్రశ్న వేశాడు. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు దైహిక కస్మలం ఉంటుంది, దేహానికి సంబంధించిన మురికి ఉంటుందన్నమాట. పుట్టిన తర్వాత ఏమో అజ్ఞానం అనే మురికి ఉంటుంది. అంటే జ్ఞానులం కాదు మనం, జ్ఞానాన్ని మనం పొందాలి. అందుకే ఇన్ని సంస్కారాలు అన్నమాట. మరి అప్పుడే ఈ రెండిటిని శుద్ధి, జ్ఞానాన్ని అలాగే దైహిక అశుద్ధిని, ఈ రెండిటిని మనం వదిలించుకోవాలి. అంటే జాతకర్మాదుల వలన దైహిక కస్మలం వదిలిపోతుంది. అలాగే ఉపనయనము విద్యాభ్యాసం వలన అజ్ఞానం వదిలిపోతుంది. అంటే అజ్ఞానం తొలగి శుద్ధి అవుతాం అనమాట. అజ్ఞానమే కదా అసలు మనని ఎన్ని రకాలుగా బాధలు పెట్టేది. ఈ అజ్ఞానం పోతే జ్ఞానవంతులమైతే ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటాం. కాబట్టి సంస్కారాల వలన పరిశుద్ధులం అయిన తర్వాత కూడా అసలు పరిశుద్ధం చేసుకోవడానికి కారణం ఏమిటి అంటే, అశుద్ధులం అవటానికి కారణం ఏమిటి అంటే అజ్ఞానం ఒకటి, దేహ కస్మలం ఒకటి అని చెప్పాడు. ఈ రెండింటిని ఈ సంస్కారాల ద్వారా మనం శుద్ధి చే శుద్ధి అవుతాము అని. పోతే ఇక ఇంకో ప్రశ్న, పాప పుణ్యాలు అనే వాటిని గురించి సంక్షిప్తంగా వివరిస్తారా? అలాగే అందరికీ పనికి వచ్చే నైతిక నియమాలను గురించి కూడా చెబుతారా అని ప్రశ్న. చే పాపపుణ్యాల గురించి చెప్పుకుందాం. వ్యాసుడు అష్టాదశ పురాణాలను మనకు అందించాడని చెప్పుకుంటున్నాం కదా. ఈ అష్టాదశ పురాణాల్లో నీతి వాక్యం ఏమిటంటే మొత్తం సారాంశం రెండే రెండు వాక్యాల్లో చెప్పారు. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు మేలు చేయటమే, ఉపకారం చేయటమే పుణ్యము. ఇతరులకు అపకారం చేయటమే పాపం. అంటే అపకారం, అపకారం చేయటమే పాపము అని, పీడన చేయటమే పాపము అని. ఇది ఆ అష్టాదశ పురాణాల సారాంశం. ఎన్ని కథలున్నా అందులో ఎన్ని వందల వేల పేజీలున్నా చివరికి సారాంశం ఇదే. అంటే ప్రతి కథ మనకేం చెబుతుందంటే మీరు ఇతరులకు మేలు చేయండి కానీ ఇతరులకు కీడు చేయవద్దు. కీడు చేస్తే కలిగేటువంటి నష్టాలు ఆ పురాణాల్లో చెప్పారు. అలాగే మేలు చేస్తే కలిగే లాభాలు ఆ పురాణాల్లో వివరించబడి ఉన్నాయన్నమాట. కాబట్టి ఇది అందరికీ తెలిసినటువంటి ఋషి వాక్యం ఇది. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం అంటే వ్యాసుడు మహర్షి కదా.
కాబట్టి మన శాస్త్రాలు మహానుభావులు ఏం చెప్పారంటే చేయకూడని పనులు చెప్పారు, చేయవలసిన పనులు చెప్పారు. చేయకూడని పనులు మనం చేసామనుకోండి అప్పుడు అది పాపం. చేయ చేయదగ్గ పనులు చేయలేదనుకోండి అప్పుడు కూడా అది పాపమే. కాబట్టి దీనివల్ల ఇది ఏమవుతుంది, వ్యక్తి యొక్క నైతిక ఆధ్యాత్మిక జీవనానికి, అంటే పుణ్యం చేయటం వలన, పుణ్యం అంటే ఇతరులకు పరోపకారం చేయటం వలన నైతిక జీవితానికి శాంతి లభిస్తుంది. మనకే కాకుండా సమాజంలో ఉన్న వాళ్ళందరికీ కూడా. అందరూ అలాగే ఋషులు చెప్పిన మంచి పనులన్నీ చేసామనుకోండి అందరం హాయిగా ఉంటాం. ఋషులు చెప్పిన వద్దన పనులు చేసామనుకోండి సమాజంలో ఎక్కువ మంది, సమాజం అశాంతిగానే ఉంటుంది, వ్యక్తి కూడా అశాంతిగానే ఉంటాడు, వాడి జీవితం కూడా అశాంతంగానే సాగుతుంది. ఉదాహరణకి ఇక్కడ ఏం చెప్పాడంటే అబద్ధం చెప్పకూడదు అన్నాడు, సత్యాన్నే చెప్పాలి అన్నారు. అయితే సత్యాన్ని విడిచి అబద్ధం చెప్పామనుకోండి అది పాపం. ఈ అబద్ధం వలన ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉంటాయి. నిజమైతే ఒకటే మాట, అబద్ధం అనుకోండి దాన్ని సవరణ చేయటానికి వంద అబద్ధాలు, వంద మళ్ళీ అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. నిన్న ఎందుకు రాలేదు అన్నారు అనుకోండి, ఏదైనా కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమానికి ఏదో కారణం ఉంటే ఆ కారణం ఒకటే చెబితే సరిపోతుంది. ఆ కారణం కాకుండా ఏదో వాళ్ళని మభ్యపెట్టడానికి ఇంకో కారణం ఏదో చెప్పాను అనుకోండి, దానికి వాళ్ళు ప్రశ్న వేస్తారు. మరి నిన్న ఆ సమయంలో వాన వచ్చింది రాలేదన్నాం అనుకోండి, అరే నిన్న మా వాళ్ళు ఉన్నారే మీ ఊళ్ళో వాన రాలేదని చెప్పారు ఆ టైంలో అనుకోని, అప్పుడు ఇంకొక అబద్ధం ఆడతాడు. ఆ అతకని అబద్ధాలు ఉంటాయి అన్నమాట. చివరికి అలా మహాపాపాన్ని మూట కట్టుకుంటాడు అబద్ధాలు ఆడి, ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఆడి. కాబట్టి ఎప్పుడు అబద్ధం ఆడకూడదు, నిజమే చెప్పు అన్నారు మన శాస్త్రంలోను మన ఋషులు. కాబట్టి శాస్త్ర సమ్మతమైనటువంటి పనులే మనం చేయాలి, శాస్త్రంలో చెప్పిన చెప్పని పనులు చేయకూడదు. అందుకనే పదహారు అధ్యాయంలో యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత నస సిద్ధిమవప్నోతి నసుఖం నపరాంగతిం అని ఉంది. అంటే శాస్త్ర ప్రకారం శాస్త్ర విధిని అనుసరించి పనులు చేయకుండా దానికి వ్యతిరేకంగా ఇచ్ఛానుసారం అనుసరించేవాడు నా సుఖం సుఖాన్ని పొందలేడు, నా సుఖం నా పరాంగతిం మోక్షాన్ని పొందలేడు. అది యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత నస శుద్ధి మవాప్నోతి నా సుఖం నవ పరాంగతి. శుద్ధి కూడా పొందలేడు. శుద్ధి అంటే చెప్పుకున్నాం కదా ఇందా, జ్ఞానం వదలటమే శుద్ధి, అలాగే దేహశుద్ధి వదలటమే ఆ దైహికమైనటువంటి కశ్మలం వదలటమే దేహశుద్ధి, అలాగే మనసుకు సంబంధించిన జ్ఞానం రావటమే శుద్ధి. కాబట్టి ఎప్పుడైనా సరే శాస్త్ర విధిని అనుసరించి కర్మలు చేస్తే మనకు సుఖము ఉంది, శాంతి ఉంది, పరంగతి మోక్షము పొందుతాము అని చెప్పారనమాట.
కాబట్టి ఎక్కువ మందికి హితం కలిగించేది, సుఖం కలిగించేదే పుణ్యము అన్నాడు. ఎక్కువ మందికి సుఖం కలిగించేది, ఎక్కువ మంది అంటే కొంతమందికి సుఖం కలిగపోవచ్చు అని అక్కడ అర్థం. ఇప్పుడు కొన్ని కొన్ని నియమాలు తీసుకున్నాం అనుకోండి, కొన్ని ఉన్నాయి ఎక్కువ మంది ఏది తీపి పదార్థం ఉంది, అదేమీ నష్టం కలిగించేదేం కాదు, కానీ ఎక్కువ మంది ఇష్టపడతారు సహజంగానే దాన్ని మనం చేస్తాము. అందులో ఒకరిద్దరు దానికి ఇష్టపడకపోయినా ఏం పెద్ద బాధ లేదు. ఇంకోటి ఉంటుంది కదా అక్కడ పదార్థం, అలాంటివేం పర్వాలేదు. ఇక అందరికీ అన్వయించే నైతిక నియమాల గురించి చెప్పమన్నాడు కదా, అది కూడా చూద్దాం. ఈ అందరికీ సంబంధించిన నైతిక ధర్మాలను ఏమంటారంటే సాధారణ ధర్మము అంటారు. అంటే అవి అహింస, హింస చేయకూడదు అసలు ఎవరిని. అంటే మనోవాక్కాయ కర్మ త్రికరణ శుద్ధిగా హింసకు దూరంగా ఉండాలి. ఒకరిని తిట్టడం కానీ, ఒకరిని కొట్టడం కానీ, ఒకరి మనసులో కీడు కోరటం కానీ ఒకరికి, ఇవి మూడు ఉండకూడదు. సత్యం ఆడాలి, అస్తేయం దొంగిలింపకుండా ఉండాలి, దయ ఉండాలి, దానం ఉండాలి, సహనం ఉండాలి, వినయం, ఇంద్రియ నిగ్రహం, మనశ్శాంతి, శుచిత్వం అంటే బాహ్య అంతర శుచిత్వాలు, అలాగే తపస్సు, భక్తి, ఇవన్నీ అందరికీ చెప్పబడ్డటువంటి నియమాలు అన్నమాట. వీటన్నిటినీ మనం పాటించాలి. అందుకనే ఈ పదహారవ అధ్యాయంలోనే దైవాసుర సంపద్ విభాగ యోగంలోనే మనకి అభయం సత్వ సంశుద్ధిర్జ్ఞానయోగ వ్యవస్థితి దానందమచేజ్ఞస్య సాధ్యాయ స్థపార్జం అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైశనం దయాభూతేశ్వలోలత్వం మార్దవం హీరచాపలం తేజక్షమాధృతి శౌచ అద్రోహో నాతిమానత సంపద అదం దైవి అభిజాతస్య భారత అని మనం మూడు శ్లోకాలు, ఆ మూడు శ్లోకాల్లో అన్ని ధర్మాలు అంటే మనం చేయవలసిన మంచి పనులన్నీ చెప్పాడు. అలాగే వద్దు చేయకూడని పనులు కూడా ఒక శ్లోకంలో చెప్పాడు. అవేంటంటే చేయకూడని పనులు డంబ దంభో దర్పోభిమానచ క్రోధ పారుష్యమేవచ అభిజాత అజ్ఞా అజ్ఞానం చాభిజాతస్య సంపదం దైవమాసురేం చెప్పాలి. ఇవి అంటే డంబము, దర్పము, అలాగే క్రోధము, పౌరుషము, పౌరుషంగా మాట్లాడటం, అలాగే మాటల్లో కఠినత్వం ఉండటం, అలాగే అజ్ఞానం, ఇవన్నీ అసురీ సంపద అని చెప్పాడు. కాబట్టి అసురీ సంపద లేకుండా దైవ సంపద, దైవ సంపద అంటే దైవము అంటే అందరికీ మేలు చేయటమే. అందుకే మనం ఏదైనా ఒక దారిలో వెళ్తూ ఎక్కడ పడిపోయామనుకోండి, ఎవరైనా వచ్చి ఎమ్మటే లేపి మనకు కాసిన మంచినీళ్ళు ఇచ్చి మనని కాస్త స్వస్థతపరిచి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు దేవుళ్ళలాగా వచ్చి కాపాడే ఉంటుంది కదా. అంటే దైవీ గుణం అంటే అన్నీ మంచి గుణాలే, ఇతరులకు సాయం చేయటమే.
కాబట్టి ఇలా ఇలా ఈ వైయక్తిక సమాజంలో అంటే వ్యక్తిగతంగా ఈ సమాజంలో మనకి అందరికీ ఉపయోగించేటువంటి ఈ సాధారణ ధర్మం అంటారు. అదే నైతిక నియమాలు అందరికీ అన్వయించేవి ఏమిటంటే సత్యము, అహింస, అస్థేయము, దయ, దానం, సహనం, వినయం, ఇంద్రియ నిగ్రహం, మనశ్శాంతి, శుచిత్వం, తపస్సు, భక్తి ఇత్యాదులు అని చెప్పారు. కాబట్టి పాపపుణ్యాల గురించి చెప్పుకున్నాం. పాపం అంటే ఇతరులకు కీడు చేయటం, పుణ్యం అంటే ఇతరులకు మేలు చేయటం. అలాగే అందరికీ అన్వయించే నైతిక ధర్మాల గురించి కూడా మనం క్లుప్తంగా చెప్పుకున్నాం. స్వస్తి.